ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
జై బలో సద్గురు మహారాజ్ కి జై బలో సద్గురు మహారాజ్ కి శ్రీ శివరామ దీక్షిత సద్గురు మహారాజ్ కి. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సంసార సాగర సముద్ధరణైక మంత్రం బ్రహ్మాదిదేవత ముని పూజిత సిద్ధి మంత్రం దారిద్ర్య దుఃఖ భవరోగ వినాశ మంత్రం వందే మహాభయహరం శ్రీ గురురాజ మంత్రం. ఊర్ధ్వాంనాయ గురుం పదం త్రిభువనోంకారాఖ్య సింహాసనం సిద్ధాచార సమస్త వేద పఠితం సచ్చక్ర సంచారిణం అద్వైత స్ఫురదగ్నిమేకమమలం పూర్ణ ప్రభాశోభితం శాంతం శ్రీ గురు పంకజం భజ మనశ్చైతన్య చంద్రోదయం. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. ధ్యానమూలం గురోర్మూర్తి పూజామూలం గురోం పదం మంత్రమూలం గురోర్వాక్యం ముక్తిమూలం గురోం కృప. ఈ రోజున కేశనకుర్రు ఆశ్రమంలో ఆశ్రమాన్ని తన సహోదరుల యొక్క సహకారంతో ఆశ్రమాన్ని ఇక్కడ నిర్మించినటువంటి నిర్మలాంబ ఓలేటి రాము గారికి, ఆ ఆశ్రమం నందు ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఏటా కూడా స్వామివారి యొక్క ఆరాధనా కార్యక్రమాలు జరుపుతూ ఉండడం, ఈ సంవత్సరం 28వ వార్షికారాధన కార్యక్రమం. 28 సంవత్సరాల నుంచి నిరాటంకంగా ఈ కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు.
వీటికి సంబంధించినటువంటి ఉదయం నుంచి కూడా కార్యక్రమాలు, జెండా కార్యక్రమాలు, నగర సంకీర్తన మొదలైనటువంటి నిజగురు పూజా విధానం, తర్వాత భోజనాలు, ఇవన్నీ అయిన తర్వాత ఇక్కడ వేదాంత వైజ్ఞానిక మహాసభ అంటే ఈ సభ యొక్క, ఈ సిద్ధాంతం యొక్క ఉద్దేశాన్ని అనేక దూర ప్రాంతాల నుంచి వచ్చి, నెల్లూరు నుంచి కానీ లేకపోతే విజయనగరం, ఎలాగా మన కాకినాడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారందరూ కూడా వారి వారి యొక్క సిద్ధాంతానికి సంబంధించినటువంటి వారి వారి యొక్క అభిప్రాయాలని తెలియజేసేటటువంటి ఒక వేదిక కాబట్టి ఇది వేదాంత వైజ్ఞానిక మహాసభ అని చెప్పిస్తుంది. ఈ సభకు సభా వేదికపై ఆసీనులైనటువంటి సోదరుడు సంఘోద్ధారక పూర్ణానంద బొడ్డు సత్యనారాయణ స్వాములు వారు, అచలు ఋషి నిర్మలాశ్రమం బొడ్డు చినవెంకటాయిపాలెం, అట్లాగే చిన్మయ విలక్షణ స్వామి టేకు వెంకన్నార్యులు వారి యొక్క పుత్రులు వీరు టేకు వీర్రాజు గారు. అంటే ఇక్కడ దీక్షానామాలను చదవడం కొంచెం, నిర్మల నిజానంద టేకు వీర్రాజు గారు, అట్లాగే మన పూర్ణాంబ కాజులూరు ఆశ్రమ పీఠాధిపతులైనటువంటి పూర్ణాంబ అయ్యల సత్యవతమ్మ గారు, అట్లాగే కోన వెంకట సూర్యనారాయణ గారు, సత్యవేణి గారు, వెంకటేశ్వర స్వాములు వారు, మళ్ళా ఇంకొక అన్నవరం గారు, అట్లాగే శ్రీను నాగేశ్వరరావు గారు, దుర్గారావు గారు, అమ్మ మీ పేరు కృష్ణవేణి గారు. చెప్పండి, వర్షం పెట్టి చెప్పండి, మీ పేరు చెప్పండి.
మీరు చెప్పండి. గురుమూర్తి,
గురుమూర్తి గారు, నాగార్జున గారు, అలాగే మన నెల్లూరు నుంచి ఇచ్చేసినటువంటి సులభాదేవి నారాయణమ్మ గారు, రాంబాబు గారు, మాణిక్యాలరావు గారు, మన సీతామహాలక్ష్మి గారు, లక్ష్మీనారాయణ గారు, భాస్కర్. మీ పేరు లక్ష్మీనారాయణ వస్తుంది నాకు.
సూర్యనారాయణ కళ్యాణమూర్తి కదా, అంటే కళ్యాణ భాస్కర్ రావు గారు కాబట్టి.
కళ్యాణ భాస్కర్ రావు గారు, తర్వాత రాంబాబు గారు, తర్వాత మన నామాల రంగారావు గారు, అట్లాగే ఏడిద శ్రీరామచంద్రమూర్తి గారు మొదలైనటువంటి వారందరూ కూడా.
బల్లబుల్లబ్బాయి గారు.
బుల్లబ్బయ్య గారి పేరు చెప్పేసాను కదా, బుల్ల రాంబాబు అన్నాను కదా. ఏదో దిక్కుమాల కర్మ మరుపులు వస్తున్నాయి. ఇంకా మామూలుగా కాకి గోపాలకృష్ణ గారు కూడా మామూలుగా వేదికపై ఆశీర్వాదాలని చెప్పి వారిని కూడా కోరుకుంటూ
అలాగే వచ్చింది.
ఇప్పుడు పూర్ణానంద గురోర్ శిష్యం నిర్మలానంద సుబోధకం విమలాంబ నాగమాంబ సమేత నిర్మలానంద భైరవ స్వామి సద్గురు పరబ్రహ్మణే నమః. చాలా మంది ప్రవచనం చెప్పేటటువంటి వాళ్ళందరూ కూడా దగ్గరగా ఒక 18 మంది వరకు ఈ సభలో ఉన్నారు. దగ్గరగా 3 కావస్తుంది, అంటే 2:40 నిమిషాలు. మిగతా సమయం ఎంత అయితే మామూలుగా మనం వాడుకుందామనుకుంటున్నామో ఆ సమయాన్ని అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు పంచుకుని ఎవరు ఎంతసేపు మామూలుగా ప్రవచనం చేయగలరో ఆ ఉపన్యాసం చెప్తారో వాళ్ళు వాళ్ళే నిర్ణయం చేసుకుని ఆ సమయాన్ని వాళ్ళు కేటాయించుకోవాలని చెప్పేసి సభాముఖంగా కోరుకుంటూ, శివరామ దీక్షితీయం అనేటువంటిది జనులార జనన మరణములను తొలగంద్రోయజాలు లక్షణయుతమై వినువారికి కనువారికి తనలా వెలిగించు దీన్ని తప్పక వింటే అప్పుడే వార లెప్పుడు గంటే. కనుక వినబుద్ధయితే వినుడి చదివిద మీకే కనుగొన మనసైతే గనుడి పుస్తకమంతా అని. అంటే జనన మరణాలు రెండింటిని కూడా తొలగజేసుకునేటటువంటి ఒక మార్గాన్ని మనకి మామూలుగా మన పెద్దలు ముందు మనకు అంటే ముందు ఉన్నటువంటి పెద్దలందరూ కూడా శివరామ దీక్షితుల వారు, వారి పరంపరలో వచ్చినటువంటి కృష్ణదేశికుల వారు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క జనన మరణాలను తొలగజేసుకునేటటువంటి ఒక దారిని మనకి తెలియజెప్పారు. ఆ దారిలో మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. అంటే ఇక్కడ జననము మరణము అంటే మామూలుగా పుట్టడం, నశించడం, జాయతే వర్ధతే వినశ్యతే అనే మూడు లక్షణాలు ఈ సృష్టికి ఉన్నాయి. ఒకటి రావడం, పెరగడం, నశించడం అనేటువంటి మూడు లక్షణాలు. ఇవి ఎప్పటి మామూలు ఈ జన్మలోనే కాదు, అనేక జన్మల నుంచి మనం మామూలుగా ఈ పుట్టి పెరిగి మరణించడం అనేటువంటి స్థితులు అనేక జన్మల నుంచి మామూలుగా పొందుతూ వస్తా ఉన్నాం. కాబట్టి అలా పొందకుండా ఉండేటటువంటి దారి ఏమైనా ఉందా అని చెప్పేస్తానంటే మనకు పెద్దలు నిర్దేశించినటువంటి ఒక దారి ఒకటి ఉంది. అదే శివరామ దీక్షితులు వారు చెప్పినటువంటి జనన మరణ రహిత సిద్ధాంతము. అంటే జనన మరణాలు లేనటువంటి స్థితి కలిగినటువంటి మార్గము. ఆ మార్గాన్ని మనం తెలుసుకున్నట్లయితే మళ్ళా తిరిగి మనం భూమి మీద మనం జన్మించము. జన్మించము అనేటువంటి మాటని మనం ఎలా నిర్ణయం చేసుకోవాలి? ఇప్పుడు ఈ బోధ అంతా గురువు గారి దగ్గర మామూలుగా వింటా ఉన్నారు, అనేక సభలకు వెళ్తా ఉన్నారు, గురువు గారి దగ్గరికి చేరారు, గురువుపనయనం పొందారు. గురువుపనయనం పొందిన తర్వాత గురువు గారు చెప్పినటువంటి ప్రతి విషయాన్ని కూడా ఆకలింప చేసుకుని దాన్ని అనుభవిస్తూ ఉన్నారు. కానీ నాకు ఇంకా జననం లేదు అనేటి నిర్ణయం మీకు మనకి ఎట్లా కలుగుతుంది? నేను మళ్ళా ఈ భూమి మీద పుట్టను అనే కాన్ఫిడెన్స్, ఆ విశ్వాసానికి మనకి ఏమైనా భరోసా ఏమైనా ఉందా? దాని గురించి ఎవరైనా చెప్పగలరా ఇంక నీకు జన్మ లేదని చెప్పేస్తాను? నాకు జన్మ లేదని చెప్పేస్తే నిర్ణయం నాది తప్ప నీకు జన్మ లేదని చెప్పేటటువంటి స్థితి నా దగ్గర లేదు. నేను ఎంతవరకు ఏంటంటే ఈ దారిలో నీకు వెళ్ళమని చెప్పేస్తాను. నేను మామూలుగా చెప్తానే తప్ప, బోధ చెప్తానే తప్ప, గురువుగారు చెప్పే బోధ అంతా ఏమిటంటే ఈ దారిలో నువ్వు నడువు, చివరి వరకు కూడా ఈ దారిని విడిచిపెట్టకుండా నువ్వు వెళ్ళినట్లయితే నీకు మళ్ళా ఈ భూమి మీద వల్ల పుట్టుక ఉండదు అని చెప్పేసి నిర్ణయం చేసి గురువు గారు చెప్పారు. ఆ దారిలో మనం ప్రయాణం చేస్తున్నాం. ఎవరికి వాళ్ళే నాకు జన్మ లేదు అనేటువంటి ఒక నిర్ణయం ఖచ్చితంగా కలిగి ఉండాలి. కలిగి ఉండాలని అంటే దానికి ఏమైనా చిన్న చిన్న ఏమైనా ఉపమానాలు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి అని నాకు నేనుగా భావించినట్లయితే, ఆకలిగా ఉన్నటువంటి వాడికి అన్నం తిన్న తర్వాత, కడుపు నిండా అన్నం తిన్న తర్వాత నా ఆకలి తీరినది అని ఎట్లాగైతే వాడికి వారి నిర్ణయం కలుగుతుందో, దాహంగా ఉన్నటువంటి వాడికి నీళ్లు త్రాపించిన తర్వాత, నీళ్లు త్రాగిన తర్వాత నా దాహము తీరినది అని నిర్ణయానికి ఏ విధంగా అయితే వస్తాడో, అట్లాగే వరదలో కొట్టుకుని పోయినటువంటి వాడు, వరద నీటిలో కొట్టుకుని పోయినటువంటి వాడు కొట్టుకుని పోయి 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 ప్రాణాపాయ స్థితిలో నుంచి నెమ్మదిగా ఒడ్డుకి చేరిన తర్వాత అమ్మయ్య దీని నుంచి నేను గట్టెక్కాను సుమా అనే భావన ఏ విధంగా అయితే వాడు కలుగుతుందో అటువంటి నిర్ణయం మనలో ఉండాలి. అది అది జనన మరణ రహిత స్థితి. అంతే తప్ప గురువు గారు చెప్పరు ఇంక నువ్వు పుట్టవరా అని చెప్పేస్తాను. నేను పుట్టనా, నేను పుడతానా, లేకపోతే లేదా మళ్ళా పుట్టనా అనేటువంటి నిర్ణయాన్ని, విషయాన్ని మనం ఎవరికి వాళ్ళే నిర్ణయం చేసుకోవాలి. ఇది ఈ నిర్ణయం ఎట్లా వస్తుందని అంటే మూడు రకాలైనటువంటి విధానాలతో ఈ BHODHA అంతా జరుగుతుంది. గురువు గారు చెప్తారు కందార్థాలన్నీ కూడా, కందార్థాలు, మామూలుగా పాటలు, కీర్తనలు ఇవన్నీ కూడా. ఇదంతా కూడా గురువు గారు నేర్చుకున్నటువంటి విషయాన్ని శిష్యుడు ముందర పెడతాడు. ఇగో ఈ విషయాలు ఈ విషయాలు అని చెప్పిస్తాడు. వాడికి ఒక పాట విన్నట్టుగానే వింటాడు. ఎవరు? శిష్యుడు. దీన్నే ఏమంటున్నారంటే చాలామంది వాచార్థము అని అంటున్నారు. వాచార్థము అని అంటే గురువు చెప్పినటువంటి విషయాల్ని అయ్యే విషయాన్ని కంఠస్థం చేసి మళ్ళా తిరిగి చెప్పరా నాయనా అని చెప్పేస్తారంటే వాడు చెప్పినట్లయితే దాన్ని వాచార్థము అని అంటారు. అంటే వాచాగా చెప్పడు అని చెప్పేస్తాడు, మాటపూర్వకంగా చెప్పడు అని. ఇకపోతే రెండవది, ఆ చెప్పిన విషయాల్లో ఉన్నటువంటి భావాన్ని, అర్థాన్ని గురువు గారు మళ్ళా వాడికి చెప్పిన తర్వాత ఒక రకమైన ఒక అనుభవానికి శిష్యుడు మళ్ళా వస్తాడు. అంటే ఆ నేర్చుకున్నటువంటి విషయాల్లో, ఆ చెప్పినటువంటి విషయాల్లో ఉన్నటువంటి భావాన్ని అర్థం చేసుకున్నటువంటి వాడి అనుభవానికి తెచ్చుకుంటాడు. ఇది రెండవ స్థితి. ఇక మూడవ స్థితి ఏమిటనంటే గురువు చెప్పినటువంటి విషయం యథార్థము, సత్యము, సత్యము, సత్యము అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చినటువంటి వాడు మూడవ స్థానంలో ఉన్నాడు. అంటే ఒక నిర్ణయానికి వచ్చాడు అన్నమాట. అంటే ఈ రకంగా BHODHA మామూలుగా సాగిన తర్వాత వాడికి ఒక నిర్ణయం అనేటువంటి కలుగుతుంది. ఏం కలిగింది అయ్యానంటే ఉన్నది పరిపూర్ణము, లేనిది ప్రపంచం, లేనిది ఈ సృష్టి, లేనిది ఈ విశ్వము, లేనిది ఈ ఎరుక అని చెప్పేసి అని ఒక పేరు పెట్టారు దానికి. అంటే ఉన్నది పరిపూర్ణం. పార్వతీదేవి శివుణ్ణి ఒక ప్రశ్న వేసిందట, అయ్యా ఈ విశ్వం యొక్క లక్షణాలు ఒక్క మాటలో చెప్పమందట. ఈ విశ్వం యొక్క లక్షణం, విశ్వం అంటే ఏంటి? దృశ్యం, మనకు కనిపించేదంతా కూడా, మనకు కనిపించేది ఇక్కడ ఈ దృశ్యమే కాదు, బ్రహ్మాండంలో ఉన్నటువంటి సమస్త మామూలుగా గోళాలు, ఏంటి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, సమస్త అంతా కూడా వీళ్ళంతా కలిపితే విశ్వం. ఈ విశ్వం యొక్క లక్షణాల్ని ఒక మాటలో చెప్తుందట పరమేశ్వరుని. అప్పుడు ఆయన చెప్పాడు, పార్వతి, ఈ విశ్వము దుఃఖాలయము.
అశాశ్వతము. రెండు మాటలు చెప్పాడు ఆయన. దుఃఖాలయము, అశాశ్వతము. దుఃఖాలయం అంటే అర్థం ఏంటి? ఆలయం అంటే గుడి, ఆలయం అంటే గుడి, ఆ గుడిలో ఒక దేవత. ఇప్పుడు ఈ సమస్త విశ్వం అంతా కూడా ఒక ఆలయం అయినట్లయితే ఈ ఆలయంలో ఉన్నటువంటి సమస్త జీవులు కూడా దుఃఖంతో కూడుకున్నటువంటివే కానీ ఇంకొకటి కాదు సుమా అని చెప్పాడు. అంటే ఈ ప్రపంచం అంతా కూడా దుఃఖానికి ఒక ఆలయం, ఒక గుడి లాంటిది, శాశ్వతం కాదు. ఒకప్పుడు కనిపిస్తుంది, ఒకప్పుడు కనిపించకుండా పోతుంది. అంచేత ఇటువంటి అశాశ్వతమైనటువంటిది, దుఃఖముతో కూడుకున్నటువంటిది జన్మ కాబట్టి ఈ జన్మని శంకరాచార్యులు వారు ఒక మాటలు శ్లోకంలో చెప్పారు. జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం, పునః పునః సంసార సాగరం దుఃఖం, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. అంచేత ఈ విశ్వం అంతటినీ కూడా అశాశ్వతమైనటువంటి సమస్త విశ్వాన్ని కూడా దానికి ఒక పేరు పెట్టారు శివరామ దీక్షితులు. ఏమని పేరు పెట్టారు అంటే ఎరుక అని చెప్పేసి నామకరణం చేశారు. ఇప్పుడు మనకి గురువు గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత రెండు విషయాలు మనకి ప్రస్ఫుటం అవుతున్నాయి. ఒకటి కనిపించేటటువంటి దృశ్యము, కనిపించనటువంటి తత్వం. దృశ్యం మన ఎదురుగుండా కనపడుతూ ఉంది, తత్వం మనకి తెలియబడదు. ఆ తత్వం తెలియబడాలి అని అంటే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఒక శ్లోకంలో చెప్తాడు, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేశంక్షితే జ్ఞానం జ్ఞానినాం తత్వదర్శనము అంటాడు. అంటే గురోపదేశం పొంది ఆ పొందినటువంటి జ్ఞాని ఎవడైతే ఉన్నాడో అట్టి జ్ఞానికి మాత్రమే ఈ దృశ్యం వెనకవతల ఉన్నటువంటి పరమార్థం ఏమిటో వాడికి తెలియబడుతుంది తప్ప దృశ్యం లోపల ఉన్నటువంటి వాడికి, గురువు చెంతని చేరనటువంటి వాడికి, గురుపాదాలను ఆశ్రయించినటువంటి వాడికి ఈ దృశ్యం తప్ప ఈ దృశ్యం వెనకవతల ఉన్నటువంటి పరమార్థము వాడికి తెలియబడదు. అంచేత ఎరుక పరిపూర్ణమనేటువంటి రెండు లక్షణాలతో కూడుకున్న రెండు, ఒకటి కనిపించేదంతా కూడా మనకి దృశ్యం, అది ఎరుక, అంటే ఒకప్పుడు ఉంటుంది, ఒకప్పుడు కనిపించకుండా పోతుంది. రెండవది పరమార్థము. పరమార్థం అంటే PARIPURNA పరబ్రహ్మం. ఈ రెండింటి గురించి కూడా మనం గురువు గారి ద్వారా తెలియబడితేనే, తెలుసుకుంటేనే మళ్ళా ఈ భూమి మీదకి మనం రాకుండా పోవడానికి ఒక మార్గం మనకు తెలియబడతారు తప్ప. అంచేత ఇక్కడ ఆ గురువు యొక్క లక్షణాలు చెప్తున్నారు. బయలెరుకలు శిష్యునకు దయతో ఎరుక చేసి తరువాతను సందేహమేమియు లేకను ఎరుకను విడిపించినట్టు గురుడు నైశాలిగాద నీ మదికిది నాటైనా లేదా. భయభక్తి గురు సార్వభౌముని సేవ నిశ్చయముగా చేసితే జయమందిదవు అని చెప్పేస్తారంటాడు. అంటే ఏంటి ఇక్కడ గురువు గారు శిష్యుడికి పరిపూర్ణం అంటే ఏమిటో తెలియజెప్పాడు, ఎరుకంటే ఏమిటో తెలియజెప్పాడు. ఇక తర్వాత సందేహం ఏమీ మిగలకుండా, శిష్యుడికి ఏ విధమైన సందేహం లేకుండా ఉండేటట్లుగా ఆ ఎరుక యొక్క లక్షణాలను సంపూర్ణంగా ఎరిగించాడు. అలా ఎరిగించినటువంటి గురుడు ఎటువంటి వాడు అని అంటే నయశాలి కాదా అంటే, నయశాలి అంటే ఆ పదానికి మనం ఎంత అంత అని మనం ఏం చెప్పడానికి ఒక కొలమానం లేదు. అంటే గురువు యొక్క దయకి, గురువు యొక్క కృపకి కొలమానం ఏమి లేదు. అడ్డడా కుంచుడా లేదా 2 కుంచాలా 3 కుంచాలా అది ఏమి లేదు.
కొలతలేదు.
అపరిమితమైనటువంటి దయతో ఆ గురు ఎరుక చేసిన తర్వాత అటువంటి గురువు పట్ల మనం ఎట్లా ఉండాలి? భయము భక్తి, భయము భక్తి, గురు సార్వభౌముని సేవ నిశ్చయముగా చేసితే జయమందిదవు, గురుడు నయసాలి కాదా అంటాడు. అంటే భయము భక్తి ఈ రెండు ఉండాలి. భక్తి కనపడుతుంది తప్ప గురువు పట్ల భయం కనపడతలేదు. గురువు ఏదైనా ఒక కార్యక్రమాన్ని నిర్వహించి మామూలుగా ఈ పని చేసి పెట్టరా అని ఆయన అంటే ఆడికి అనుకూలంగా ఉంటే చేస్తాడు, అనుకూలంగా లేకపోతే వెళ్ళిపోతాడు. భక్తి మాత్రం ఉంది కనిపిస్తే మామూలుగా ఎక్కడ గురువు గారు కనిపించారు అనుకోండి, పాపం బట్టలు గిట్టలు చూడగా కింద మామూలు పడిపోయి శుభ్రంగా సాష్టాంగ నమస్కారం చేస్తాడు. కానీ భక్తి కంటే ముఖ్యమైనటువంటి భయం ఉండాలి. ఆ గురువు పట్ల కానీ భయం కానీ లోపించినట్లయితే నీకు ముక్తికి మార్గము లేదు. అంచేత నీవు జయము పొందాలని అంటే, నీ లక్ష్యం నెరవేరాలని అంటే ఈ రెండు కూడా గురువు పట్ల మనకు ఉండాలి. ఒకటి భయము, భక్తి. ఆయన చెప్పినటువంటి విషయాల్లో బయలు ఎరుక అని అనేటువంటి రెండు విషయాలు మనకు ప్రస్ఫుటం అవుతా ఉన్నాయి. ఆ ఎరుక యొక్క సంగతిని ఒక్క పద్యంలో వివరించి తక్కిన వారి చేత కూడా చక్కగా మాట్లాడించి అందరూ కూడా కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, ఆ ఎరుక అనేది దాని యొక్క లక్షణాలు చెప్తున్నాను.
సంతోష సంతోషములంతలో గనవచ్చి పిదప నరుగు నెచ్చటికు వింతై ఉన్నది చూచితే ఇంత సుమి ఎరుక పుట్టు ఇక తెలుసుకోరా, సంశయమేల ఇది నమ్ముకోరా, ఎంత నీ తెలుపుదు ఈ దేవ మార్గము అంతటా బహువన్నే లగుపడి అగుపడ ఉండ ఉంది. అంటే ఎరుక యొక్క లక్షణాలు ఏమిటంటే సంతోషం వస్తుంది, అంతలోనే మళ్ళా దుఃఖం. అంటే దీని యొక్క లక్షణం ఏమిటంటే రెండు దాంట్లో కూడుకొని ఉంది. సంతోష సంతోషములు, పుడితే సంతోషం, సస్తే దుఃఖం. పుడితే సంతోషం, సస్తే దుఃఖం. సంతోషము అప్పుడే వస్తుంది, అది వచ్చింది కదా అని చెప్పేసి నిలకడగా అది ఉండదు. తర్వాత దుఃఖం మామూలుగా దాన్ని అనుకోవట్లేదు. పగలు మామూలుగా వచ్చిన తర్వాత మళ్ళా రాత్రి ఏ విధంగా అయితే వస్తుందో, ఈ పగలు రాత్రి ఏ విధంగా అయితే మామూలుగా తిరుగుతూ ఉన్నాయో అట్లాగే సుఖ సంతోషాలు రెండు, దుఃఖము సంతోషము రెండు కూడా అట్లాగే తిరుగుతూ ఉన్నాయి. ఘనంగా వివాహం చేసుకుని చక్కగా అందరూ కూడా ఆనందించి పంటి భోజనాలు చేసి మామూలుగా ఈ విషయాలన్నీ కూడా కట్నాలు కానుకలు ఏడు మేళాలు మామూలు అన్నీ కూడా మంచి మహా సంతోషంగా వివాహం చేసుకుని అన్నవరం సత్యనారాయణ స్వామి వారికి మామూలుగా ఇల్లు అక్కడ వ్రతం చేయించుకున్నారని వెళ్తే కారు యాక్సిడెంట్లో ఆ కారులో వెళ్ళిన వాళ్ళు చచ్చిపోయారు. ఎవరు వెళ్తారు కారులోను? పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, వాళ్ళు తోడు ఇద్దరు ముగ్గురు. యాక్సిడెంట్ అయింది. ఇక్కడ ఎంత సంతోషం జరిగింది, ఏంటి అంతలోనైనా సంతోషం వల్ల ఆవిరైపోయింది. అర్థమైందమ్మా? అంచేత భగవంతుడా ఏంటి దేవుడా, అప్పుడే సంతోషం కలిగిస్తావు, అప్పుడే మళ్ళా దుఃఖం కలిగిస్తావు అని చెప్పి ఎవరిని అనుకుంటాం మనం? దేవుణ్ణి అనుకుంటాం మనం. రైట్, అప్పుడే సంతోషం అప్పుడే దుఃఖం అని చెప్పేసి. అట్లాగా ఇది సంతోష సంతోషములంతలో గనవచ్చి పిదప నడుగు నెచ్చటికో ఎంత ఉన్నది చూచితే ఇంతే సుమి ఎరుక పుట్టు ఇక తెలుసుకో. దీని పుట్టది ఇది. అంచేత దీన్ని నమ్మకు సుమా, నమ్మితే మేకై కూర్చుంటుంది సుమా అని చెప్పేశాను. ఎంతని తెలుపుదు ఇది అంతా ఎంత అని చెప్పేసి అని చెప్పడానికి అక్కడి వరకు ఉంది ఇక్కడి వరకు ఉంది అని చెప్పడానికి సాధ్యం కాదు దీన్ని. ఎందుకని అంటే ఈ దేవమార్గము, దేవమార్గం అంటే అర్థం ఏంటంటే ఈ పరమార్థములో, ఈ PARIPURNA పరబ్రహ్మములో దీని అలా కనపడి మళ్ళా కనపడకుండా పోతా ఉంది. దీని యొక్క వింత ఇటువంటి సుమ, అంటే దీన్ని నమ్మకు సుమ అని చెప్పేస్తానంటాడు. నమ్మినా ఇది మహా మేకు, మేకై కూర్చుంటుంది నీకు, అందు గురించి అని చెప్పేసి అని ఇటువంటి ఎరుకను ఎప్పుడూ కూడా ఇది యథార్థమని కానీ ఇది సత్యమని కానీ నమ్మకు. నువ్వు నమ్మవలసింది సత్యమని, నిజమని, యథార్థమని నమ్మవలసింది ఏమిటయ్యానంటే దీనికి ఆవల ఉన్నటువంటి పరమార్థం ఏదైతే ఉందో అది సత్యము అని చెప్పేసి నమ్ము. దానికి చావు పుట్టుకలు లేవు. దానికి మామూలుగా ఒకప్పుడు ఉంటే ఒకప్పుడు కనిపించకుండా పోయేటటువంటిది కాదు, ఎప్పుడు కూడా ఉండేటటువంటిది. అక్కడ ఒక పద్యం చదివి ఆ పద్యాన్ని మీకు ఒక మాట చెప్పేసి, సృష్టికి పూర్వము సృష్టికి పరమందు సృష్టి ఉన్నప్పుడు సృజన లేక ప్రాగ్దక్షిణంబుల పశ్చిమోత్తరముల నాలుగు మూలల మీది నడుమ క్రింద అచలమై సత్యమై ఆద్యంత శూన్యమై పరిపూర్ణమై బట్ట బయలుగాను ఏకమయ్యుండు ఏ బాధ లేకయుండు అది ఏ కేవలాత్మ అనగబడును అని చెప్పి. దాన్ని తెలుసుకుంటేనే కానీ దీనికి రోగం కుదరదు. అది ఏమైనా వరాలు ఇస్తుందా మనకి? ఇవ్వదు. దీనికి ఒక రోగం ఉంది. ఆ రోగం తగ్గాలనంటే మహావైద్యుడి ఘనవైద్యుడి దగ్గరికి ఏ విధంగా అయితే మనం మామూలుగా వెళ్ళి రోగాన్ని మనం రోగం నుంచి విముక్తి పొందుతామో, అట్లాగే ఆ పరమార్థానికి రోగం వచ్చినటువంటి వారికి నాకును మధ్యవర్తిగా ఉన్నటువంటి వాడు మాత్రమే గురువు. దానికి ఒక మాట చెప్తారు కదా, బ్రహ్మకు తల్లికి మధ్య ఉన్నటువంటి వాడు తండ్రి. బ్రహ్మదేవుడు పుట్టించడు, మధ్యన తండ్రి, తల్లి, పైన బ్రహ్మదేవుడు. ఆడ అనుకుంటాం ఆ వాడి ద్వారా అయినట్లయితే మీడియాటర్ ఉండాలి ఇక్కడ. ఆ మీడియాటరే మనకు గురువు. ఆ గురువుని ఆశ్రయిస్తేనే కానీ పైన ఉన్నటువంటి పరమార్థం మనకి తెలియబడదు. తెలిస్తేనే కానీ ఈ భూమి మీదకి రాకపోవడం అనేటువంటిది మామూలుగా అది జరుగుతుంది సుమా. అంతవరకు కూడా దీనికి విముక్తి లేదు సుమా అని చెప్పి చెప్తాడు. అంచేతే గురువే మనకి తల్లి, తండ్రి, దైవము, సమస్తం అంతా కూడా గురువే. ఆ గురువు యొక్క కృప లేకపోతే ఎటువంటి వాడు కూడా ఈ యొక్క ఈ గండం నుంచి, ఈ గండం అంటే ఏంటి, ఈ భవ బంధముల నుంచి, ఈ రోగము నుంచి తప్పించుకోలేడు సుమా అని చెప్పేసి అని కరాఖండిగా చెప్పినటువంటి సిద్ధాంతం ఏదైతే ఉందో అదే శివరామ దీక్షిత సిద్ధాంతం. తక్కిన అన్ని మాటపూర్వకంగా చెప్తే ఒక గ్రంథంలో రాస్తాడు, శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మాన్ అభిజ్యతే అంటాడు. శ్రీశైల శిఖరాన్ని దర్శించినట్లయితే జన్మ లేకుండా పోతుంది. మరి అలా పోతే మామూలు జేబులో మామూలు మరి డబ్బులు పెట్టుకుని అక్కడ పోవచ్చు హాయిగా. అక్కడ శ్రీశైలం శిఖరం దగ్గరికి నంది కొమ్ముల దగ్గరికి వెళ్ళి మామూలు అక్కడ అలా చూస్తే మనకి జన్మ లేదురా బాబా అనుకుంటే సరిపోయింది.
మరి ఎంత దిక్కుమాల కర్మ అంతా మన పడవలసినంత అవసరం వచ్చింది. అంచేత ఎంత శ్రమ పడితేనే కానీ ఈ జీవికి విముక్తి లేదు సుమా అని చెప్పేసి చెప్తున్నారు. జై బలో సద్గురు మహారాజుకి, శ్రీ శివరామ దీక్షిత సద్గురు మహారాజుకి, సర్వాత్మాతీత నిర్మలాత్మాతీత సుందర రామరాయ సద్గురు స్వాముల వారికి. ఇప్పుడు ఉపాధ్యక్షులైనటువంటి నా తర్వాత ఉన్నటువంటి పేరు కొప్పిశెట్టి జగపతిరావు వార్యులు వారు ఇంకొక కార్యక్రమానికి వెళ్ళడం వల్ల ఇక్కడికి రావడం జరగలేదు. అంచేత తదుపరి స్థానంలో ఉన్నటువంటి సంఘోద్ధారక బొడ్డు సత్యనారాయణ స్వాములు వారు, మా సోదరులు వారు యొక్క ఉపన్యాసాన్ని చెప్పవలసిందిగా వారిని కోరుతున్నాను.